కాలం మించితే ఖర్చు ఎక్కువ అవుతుంది.
నీకు పరీక్ష పెట్టబోతున్నాం, దాంట్లో నెగ్గలుతావో లేదో అని మా సందేహం దాదా.
పిడుగులా రావటం, మెరుపులా వెళ్ళటం ఈ దాదా ప్రకృతి. ఎంతటి అగాధాన్నైనా చీల్చుకొని వెళ్ళగలడు ఈ దాదా. ఈ దాదా కన్నెర చేస్తే సూర్యుని నుంచి వచ్చే కిరణాలు కూడా ఆగిపోతాయి. ఈ దాదా గొంతెత్తి గర్జిస్తే నలుదిక్కులు ఏకమై నాకు స్వాగతం పలకాలి. నేను ఉఫు ఉఫు అని ఊదితే మహారణ్యాలు కూడా మాడి మసై గగన వీధిలో మేఘాలను ఇబూదులుగా మార్చగలను. నాకు ఎదురు తిరిగిన వాళ్ళ రక్తాన్ని సెలయేర్లుగా ప్రవహించేటట్లు చేయగలను సర్దార్.
నీలాంటి వాడు మా ముఠాలో ఉండటం మా అదృష్టం దాదా. నీకో ముఖ్యమైన పని అప్పగించబోతున్నాం, అందులో నువ్వు నెగ్గగలుగుతావో లేదో అని మా సందేహం.
ఏంటో చెప్పండి, చేసి చూపిస్తాను.
ఈరోజు దుబాయ్ నుండి 10 కోట్ల రూపాయల ఇలువ గల వజ్రాలు ఈ రాత్రి స్టీమర్లో రాబోతున్నాయి. అవి కొట్టేయడానికి పెద్ద పెద్ద దొంగల ముఠాలు, గోండాలు కాసుకొని ఉన్నారు. పైగా శివముఠ, సికింద్ర ముఠ కూడా అక్కడికి వస్తున్నారు. పోలీస్ బందోబస్తు పగడి బందీగా ఉంటుంది. వాళ్ళని ఢీకొట్టి ఆ వజ్రాలు తేగలవా?
అదెంత పని, చిటికలో చేసి చూపిస్తాను.
నువ్వు వెళ్ళే పని కత్తి మీద సాము లాంటిది. చాలా చాకచక్యంగా తప్పించుకునే నేర్పు ఉండాలి.
అన్ని విద్యలలో అక్కడకు ఆరితేరిన వారు వస్తారు. ప్రాణభయంతో వెనుకంజ వేయకూడదు.
యుక్తిలో యుగంధరుణ్ణి, శక్తిలో భయంకరుణ్ణి, విషనాగుల్ని చెట్టు కట్టి ఉయ్యాల జంపాల ఊగిన వాణ్ణి, నిప్పు రవ్వలతో స్నానం చేసిన వాణ్ణి, సముద్రంతో చెలగాటమని నాకు మీరు చెప్పే పని చాలా సింపుల్. అవసరమైతే ఆ శ్రీమరిని తీసుకొచ్చి మీ స్థావరంలో ఉంచుతాను.
శభాష్ దాదా, శభాష్. ఈ పని సాధించిన మరుక్షణం ఈ నిధికి నువ్వే కథానాయకుడివి.
వజ్రాలు చేతికి అందగానే మమ్మల్ని మరచి మాయం కాకు.
తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేవాడు కాదురా ఈ దాదా.
కుంభస్థలాన్ని కొట్టి కుబేరునైన వాణ్ణి. స్నేహం చేస్తే ప్రాణమిస్తా, ద్రోహం చేస్తే ప్రాణం తీస్తా. కబడ్దార్!
ఏమనుకోకు దాదా, మాట వరుసగా అన్నాండి. తర్వాత కార్యక్రమం ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ యూనిట్ని అరెస్ట్ చేయటమే. సిఐడి సికిందర్ని రేపు రాత్రి 1 గంటకు మాకు అప్పగించాలి.
సూర్యచంద్రులు గతులు తప్పవచ్చునేమో గాని నింగి నేల ఏకం చేసైనా సరే 24 గంటల్లో ఆ సిఐడి సికందర్ని తీసుకొచ్చి మీ స్థావరంలో ఉంచుతా.
ఈ ఆనంద సమయంలో మధురమైన పాటలతో, మత్తెక్కించే డాన్స్తో, మత్తెక్కించే పానీయాలతో విహరింపజేద్దాం.
Ellen, come on. Ellen, come on, dance.
నాది పాట బాబా, మీరు వెళ్ళండి.